Hi friends, welcome back to NR all in one channel. అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. లాస్ట్ దాకా, చివరి దాకా చూసి మాకు సపోర్ట్ అయితే చేయండి. ఇవాళ అయితే ఎగ్తో నేను రెసిపీ చేయాలనుకుంటున్నాను అండి. ఎగ్ బిర్యానీ చేస్తున్నా విత్ రైతా, చాలా టేస్టీగా ఉంటుంది. చూసి సపోర్ట్ అయితే చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. హాయ్ ఫ్రెండ్స్, ఎగ్ బిర్యానీకి అయితే ఫస్ట్ అయితే 6 ఎగ్స్ తీసుకున్నాను నేను. అలానే 4 ఆనియన్స్, ఒక 2 టమోటో, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఇది బిర్యానీ మసాలా అండి. ఇవన్నిటితో అయితే చేసేస్తున్నాము. ఆనియన్స్ అయితే ఎక్కువ కావాలి కదా, బ్రౌన్ ఆనియన్ కొద్దిగా వేపాలి కాబట్టి ఇవన్నీ కావాలండి. ఫస్ట్ అయితే ఇవి కట్ చేసుకుందాము. ఎగ్స్ అయితే వారంకి ఒక 2 సార్లు తినాలండి. పిల్లలకు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. ఈ బిర్యానీ అయితే ఫస్ట్ టైం చేస్తున్నా అండి, చూసి సపోర్ట్ అయితే చేయండి. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేస్తామండి. స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ అయితే పెడతాము. ఫస్ట్ ఎగ్స్ అయితే ఉడికించాలండి. ఎగ్స్ అయితే ఉడికించడానికి పెట్టానండి. ఇవైతే ఉడికేలోపు అన్నీ కట్ చేసి అయితే పెట్టేసుకున్నాము. చూడండి, ఫస్ట్ అయితే బియ్యం అయితే నానేస్తున్నాను. ఇవి నానాలి కదా, హాఫ్ అన్ అవర్ అయితే నానాలి. నేను మామూలు బియ్యమే తీసుకుంటున్నాను అండి. బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు. ఇవైతే 1.5 గ్లాస్ తీసుకున్నాను నేను. చూడండి, ఇవైతే ఫస్ట్ నానబెట్టుకున్నాము. చూడండి, బియ్యం అయితే నానేస్తున్నాను. ఎగ్స్ అయితే ఉడికిపోయాయండి. ఇప్పుడైతే స్టవ్ కట్టేసి ఇవి చల్లారాక గుడ్లు అయితే తీసుకోవాలి. ఇవి ఇప్పుడైతే ఫస్ట్ ఆనియన్స్ అయితే కట్ చేసుకుందామండి. 2 టమోటో అలానే ఆనియన్స్ కట్ చేసి పెట్టుకుందాం. చూడండి, ఆనియన్, టమోటో అలానే పచ్చిమిర్చి అయితే కట్ చేసి పెట్టుకున్నా. ఇవి అయితే బిర్యానీలోకండి, ఇవి కోసేసుకున్నాను. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలండి. కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అలానే టొమాటో మగ్గించుకోవాలి. చూడండి, టొమాటో ఆనియన్ మగ్గాలి. ఇవి కొద్దిగా మెత్తబడే వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇందులోనే 2 స్పూన్స్ అల్లం పేస్ట్ వేసుకోవాలండి, సరిపోతుంది. ఇంతైతే అల్లం పేస్ట్ వేసుకుని బాగా మగ్గనివ్వాలి. చాలా టేస్టీగా ఉంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. చూడండి, ఇలా మెత్తగా అయ్యాక ఆఫ్ చేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, ఇదైతే మిక్సీ జార్లో వేసుకొని ఇవైతే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు అలా పచ్చిమిర్చి అయితే కట్ చేసాం కదా, ఇందులోనే వేసేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇప్పుడు చూడండి, ఇదైతే ఇలా పేస్ట్ పట్టుకోవాలి. ఇక్కడైతే ఈ 6 ఎగ్స్ అనేవి తీసేసుకున్నానండి, పొట్టు తీసేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఇవి ఫ్రై చేసుకోవాలి. ఇదే కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసి అలానే పసుపు, ఉప్పు, కారం వేసేసి కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడైతే ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో కొద్దిగా ఆయిల్, అలానే పసుపు, కారం, కొద్దిగా ఉప్పు. చూడండి, ఇవన్నీ ఇలా మిక్స్ చేసి ఇప్పుడైతే ఎగ్స్ని వేయించుకోవాలి. ఈ 6 ఎగ్స్ని ఇందులో వేసి వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఎగ్స్ అయితే బాగా వేగితే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. చూడండి, ఎగ్స్ అయితే ఇలా ఫ్రై చేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడైతే ఇవి తీసేసుకున్నాం ఒక ప్లేట్లోకి. ఇప్పుడైతే బిర్యానీ చేసుకోవడానికి ఒక బౌల్ అయితే పెట్టానండి. ఇందులో ఆయిల్ అయితే వేయాలి. ఒక 2 చిట్టీలు అయితే వేసానండి. ఇప్పుడు ఆనియన్స్ అయితే బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూడండి, ఆనియన్స్ అయితే బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇందులో కొద్దిగా ఉప్పు వేసి తొందరగా మగ్గుతుంది. చూడండి, ఉప్పు అయితే వేసేసాను. చూడండి, ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. కొన్ని అయితే తీసేస్తున్నాను, కొద్దిగా తీసేసి కొద్దిగా అలానే ఉంచి ఇవి తర్వాత వేస్తానండి.
ఇప్పుడు ఇందులోనే ఇప్పుడు పేస్ట్ చేసి పెట్టుకున్న టమోటో ఆనియన్ పేస్ట్ ఇందులో వేసేయాలండి. చూడండి, పేస్ట్ అయితే వేసేయాలి. చూడండి, ఈ పేస్ట్ అంతా మగ్గనివ్వాలి. ఇందులోనే పసుపు, ఉప్పు, కారం అన్నీ వేసేయాలి. ఇప్పుడు చూడండి, ఇందులోనే కొద్దిగా పసుపు, అలానే ఒక 2 స్పూన్ల కారం. కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. నేను సరిపడా వేసానండి. మా ఇంట్లో తక్కువనే తింటారు కొద్దిగా. నేనైతే ఇందులో సరిపోయేంత వేసేసాను. ఉప్పు కూడా ఇందులోనే వేసేసాను. చూడండి, గ్రేవీ అయితే బాగా ఎర్రగా వచ్చేస్తుంది చూడండి. ఇందులోనే బిర్యానీ మసాలా, అలానే కొద్దిగా ధనియా పౌడర్, కొద్దిగా కర్డ్ కూడా వేసుకోవాలి. కర్డ్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి బిర్యానీలో. కొంచెం మగ్గనివ్వాలి. ఇప్పుడైతే రైస్ నానబెట్టిన రైస్ అయితే వేసేయాలండి. రైస్ వేసి ఇది బాగా కలపాలి. ఇలా రైస్ వేసి మొత్తం కలపాలండి కొద్దిసేపు. ఇప్పుడైతే ఇందులో 3 గ్లాసెస్ వాటర్ అయితే వేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం మసాలా అయితే మొత్తం పట్టేసింది రైస్కి. ఇప్పుడైతే 3 గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి. 1.5 వేసాను కదా, ఒకటికి 2 లాగా 1.5 1.5 3 వేస్తున్నా అండి. చూడండి, ఇలా రైస్ అయితే వేసేసాను. రైస్ వేసి ఇది ఉడికించుకోవాలి. చూడండి, ఇందులోనే బిర్యానీ ఆకు, 2 లవంగా, ఒక ఇలాచి, మొత్తం మసాలా అన్నీ వేసుకోవాలండి. అప్పుడే వేసుకోవాలి, నేను మర్చిపోయాను, ఇప్పుడు వేసుకుంటున్నా. ఇదైతే బాగా ఉడకాలండి. 70 to 80% ఉడికే వరకు ఇలానే ఉంచాలి. ఇప్పుడైతే ఉడుకుతూ ఉంది కదా, ఇప్పుడే ఇలా పుదీనా, అలానే కొద్దిగా కొత్తిమీర. చూడండి, కొత్తిమీర, పుదీనా, మొత్తం మసాలా అయితే వేసేసాము. ఇలా మొత్తం ఇలా కలిపేసుకోవాలి ఒకసారి. ఇలా కలుపుకొని ఇది ఉడికించుకోవాలి.
చూడండి, బిర్యానీ ఫ్లేవర్ అయితే వచ్చేస్తుంది, సువాసన చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి. చూడండి, ముగ్గురు పిల్లలతో నేను చేస్తున్నా అండి. నాకు సపోర్ట్ అయితే చాలా అవసరం. Please subscribe and share to your friends. ఇదైతే 70% ఉడికే వరకు ఇలా ఉంచుకుందామండి. ఈలోపు రైతాన్ని ప్రిపేర్ చేసుకుందాము. ఫస్ట్ అయితే కర్డ్ ఒక బౌల్ తీసుకోవాలండి. ఇందులో కొద్దిగా ఉప్పు వేసి ఇలా కలపాలి. చూడండి, ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఇలా వేసి కలుపుకోవాలి. చూడండి, చాలా సింపుల్ రెసిపీ అండి. అంతే, కర్డ్ రైతా అయితే రెడీ అయిపోయింది. ఇందులో ఇంకా క్యారెట్ ఉంటే క్యారెట్ తురుము కూడా వేసుకోవచ్చండి. ఇది రైతా. చూడండి, ఇలా 70% అయితే ఉడికింది. ఇప్పుడైతే దీని మీద కొద్దిగా బ్రౌన్ ఆనియన్స్ ముందే తీసి పెట్టుకున్నాం కదండి, ఇప్పుడు వేసేయాలి బ్రౌన్ ఆనియన్స్. అలానే కొద్దిగా కొత్తిమీర, అలానే ఎగ్స్ అండి. ఎగ్స్ అయితే ఇలా అన్నీ ఒక్కొక్కటిగా అమర్చుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇప్పుడైతే సిమ్లో ఉంచి ఒక 5 మినిట్స్ పెట్టాలి. చూడండి, ఎగ్ బిర్యానీ రెడీ. ఇప్పుడైతే స్టవ్ కట్టేసి సర్వ్ అయితే చేసేసుకుందాం. చూడండి, ఎగ్ బిర్యానీ అయితే రెడీ. చూడండి, ఎగ్ బిర్యానీ అయితే రెడీ. ఇప్పుడైతే సర్వ్ చేసుకుందాం. చూడండి, చూడండి, ఎగ్ బిర్యానీ విత్ అండా, ఎగ్ బిర్యానీ రైతా. చూడండి, అలానే ఆనియన్స్, పచ్చిమిర్చి, క్యారెట్, అలానే దోసకాయ. చూడండి, చూస్తుంటేనే నోరూరుతుందా? మీకు కూడా అలానే ఉంటే కామెంట్ అయితే పెట్టండి. ఎలా ఉందో చూసి కమెంట్ అయితే పెట్టండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం అండి. Thanks for watching.